తనపై నమ్మకం ఉంచి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా నియమించబడిన రాష్ట్ర పార్టీ నాయకులు చుండూరి రవిబాబు అన్నారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ సమన్వయకర్త చుండూరి రవిబాబును అభినందిస్తూ ఘనంగా సత్కరించారు. విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో ఉన్నానని, ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉన్న తన కుటుంబాన్ని గుర్తించి జడ్పీటీసీ మెంబర్గా నియమించి అన్ని విధాలుగా తనను ప్రోత్సహించిన మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డికి రవిబాబు కృతజ్ఞతలు తెలిపారు. పరిపాలనా దక్షత కలిగిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసే అవకాశం దక్కడం అదృష్టంగా భావిస్తున్నానని, మున్ముందు పార్టీ ఏ పిలుపునిచ్చినా అందరినీ కలుపుకొని కలిసి పనిచేస్తానని తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం చేయటమే కాకుండా సమర్థవంతంగా పనిచేసి ఉద్యమాలు చేస్తామని అన్నారు. తనను ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడంలో సహకరించిన Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy, regional coordinator Karumuri Nageswararao, party జిల్లా అధ్యక్షుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి మాట్లాడుతూ Telugu Desam party Y C P social media కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అటువంటి వాటికి బెదిరేది లేదని అన్నారు. మున్ముందు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు నాయకత్వంలో పార్టీని బలోపేతం చేస్తామని, పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తామని తెలిపారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, నగర పార్టీ అధ్యక్షుడు కఠారి శంకర్, కొత్తపట్నం జడ్పీటీసీ శారద, కార్పొరేటర్లు ఇమ్రాన్, ప్రవీణ్, మహిళా నాయకురాలు బడుగు ఇందిరా, వెంకటేశ్వరరావు, భూమిరెడ్డి రమణమ్మ, ఉన్నం జనార్దన్, నాగూర్, ఓబుల్రెడ్డి, మీరావళి, చిన్న తదితరులు పాల్గొన్నారు.
నా మీద విశ్వాసం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒక ప్రిస్టేజ్ కాన్స్టిట్యున్సీలో నేను ఒక కార్యకర్తగా వచ్చిన వాడిని గుర్తించి ఒక జడ్పీటీసీ స్థానంలో మా భార్య ఉన్నప్పటికీ ఒక గొప్ప బాధ్యత నా మీద పెట్టారు. నాకున్న అనుభవంతో చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి నాయకుడిగా మొదలయ్యాను. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను అందరినీ కలుపుకొని వైఎస్ఆర్ పార్టీ విజయానికి కృషి చేస్తాను. ప్రతి కార్యకర్తకి ఒంగోలు నియోజకవర్గంలో నేను అండగా ఉంటానని నాకు ఈ అవకాశం కల్పించడంలో సహకరించిన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరియు నియోజకవర్గ నాయకులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి సహకారం కూడా కావాలని, రాజకీయ వేదిక కాబట్టి ప్రతిపక్షంలో ప్రజా సమస్యల కోసమే మేమందరమే ఉండేది. ప్రజా సమస్యలు వెలుగెత్తినప్పుడు మేము చెప్పినప్పుడు మీరు కూడా దాన్ని సరైన అడ్రస్ చేసి మీ అందరి సహకారం కావాలని మనసావాచ కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు యువ నాయకుడు, అనేక సంక్షేమ పథకాలు చేసి పథకాలు ఇచ్చి ప్రజల గుండెల్లో కొలువై గొప్ప నాయకుడిగా ఉన్నాడు. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అరుదుగా అటువంటి నాయకులు రాజకీయాల్లో అరుదుగా ఉంటారు. చాలా గట్టి నాయకత్వం, అది మీ అందరికీ తెలుసు. ఆ తక్కువ కాలంలోనే ఇంతమంది ప్రజలు, కోట్లాది మంది ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు అవకాశం రావటం, మా వాళ్ళందరి సహకారంతో నేను పనిచేస్తానని, ప్రజా సమస్యల్ని వెలుగెత్తి చూపేదాంట్లో ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి మరి సమన్వయకర్తగా చుండూరు రవి గారిని నియమించడం చాలా సంతోషకరం. మేము కార్యకర్తలందరం చాలా ఆనందిస్తున్నాం. ఎందుకంటే చుండూరు రవి గారు కూడా మరి ఆయన విద్యార్థి దశ నుంచి మరి విద్యార్థి సమస్యలు అప్పటి నుంచి రాజకీయంలో ఎదిగారు. తర్వాత వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన అభిమానంగా మరి ఆవిర్భావం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచారు. మరి ఎన్నో సమస్యలు కూడా ముందుండి ఫైట్ చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన వంతు ఆయన మరి అన్ని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరి అటువంటి మంచి నాయకుడికి ఈరోజు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వటం చాలా సంతోషం. దీనికి సహకరించినటువంటి మరి రీజనల్ కోఆర్డినేటర్ రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, మరి ఎంపీ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
ముందుగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో ప్రజలందరికీ చేరుస్తారని చేతులెత్తి మొక్కుంటూ నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే మీరే ఇంకా మీడియానే బాధ్యత, పెద్ద బాధ్యత తీసుకోవాలి వైసీపీ తరఫున. చూస్తూ ఉన్నారు మీరు ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. సోషల్ మీడియా మీద అంటే నేను కొన్ని విషయాలు చెప్పాలా. ఈ అభినందన కార్యక్రమం మన చుండూరి రవి గారు మొట్టమొదటి నుంచి కూడా యువ నాయకులుగా ఉన్నారు. మేము మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో గతంలో నేను పదిహేడు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. దానిలో సర్పంచ్గా, జడ్పీటీసీగా పనిచేయటం జరిగింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆ తర్వాత బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారి కోరిక మేరకు అనుకోండి, పిలుపు మేరకు అనుకోండి, వాళ్ళతో ప్రయాణం చేసి ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీ పార్టీలో ఈ రాబోయే కాలం మొత్తం కూడా చుండూరి రవి గారికి కొత్తపట్నం మండలం తరపున అండగా ఉంటూ, మాకు తెలిసిన ఈ ముప్పై ముప్పై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవంలో మా పెద్దలు, అప్పుడు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు సార్ ఎమ్మెల్యే, మాకు పనుకుపాటి కోటేశ్వరరావు గారు, ఆదన్న గారు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉండేవాళ్ళు. మా సలహాలు అయితేనేమి పెద్దలు పెద్ద ఆయన మంచి సలహాలు ఇవ్వగలడు, మంచి మార్గంలో నడిపించగలరు. ఆదన్న గారి సలహాలు అయితే వేదిక మీద.
చుండూరి రవిబాబు గారికి పెద్ద బాధ్యతలు, వాస్తవంగా ఈ కష్టకాలంలో పెద్ద బాధ్యత ఒంగోలు సం అసెంబ్లీ సమన్వయకర్త వైసీపీ పార్టీ తరఫున గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇవ్వటం, అందరం కూడా మనందరం కూడా స్నేహితులంగా మనందరం కూడా అతనికి ఎల్లవేళలా సహకరించాలి. రవిబాబు గారు ఇరవై సంవత్సరాల కిందటనే ఒంగోలు అసెంబ్లీకి రెండు వేల నాలుగులో బీ ఫారం దగ్గరకు వచ్చి ఆగిపోయిన సందర్భం. నేనేదో చాలా పెద్దవాడిగా చెప్తున్నా. భగవంతుడు ఇరవై సంవత్సరాల తర్వాత ముందు సమన్వయకర్తగా ఇచ్చారు. రానున్న రోజుల్లో ఆయన పనితనాన్ని అందరినీ కలుపుకునే పని మనిషి.